నమస్తే అండి, welcome to Madhaveeyam ఒక పిల్లల డాక్టర్గా. అన్నప్రాసన కాంప్లిమెంటరీ ఫీడింగ్ అంటే అప్పటి వరకు పాలు తాగే చంటి బిడ్డకి ఒక పర్టిక్యులర్ టైంలో ఘన పదార్థాలు ఇంట్రడ్యూస్ చేసే ఈ ఫంక్షన్ని దేశమంతటా మనం పండగలాగా జరుపుకుంటూ ఉంటాము. తెలుగిళ్లలో అయితే మన ఫ్యామిలీ ఫొటోస్ గుర్తుంటాయి కదా, బిడ్డని బోర్లా వేసి వాళ్ళ ముందు రకరకాల వస్తువులు, పెన్ను, డబ్బులు, బంగారం, భగవద్గీత, బుక్కు ఇలాంటివన్నీ పెట్టి బిడ్డ ముందుకు జరిగి ఏం పట్టుకుంటాడు అని మా డాక్టర్ల ఫ్యామిలీలో అయితే స్టెత్ కూడా పెడతా ఉండి వాడు ఏం పట్టుకుంటాడు అనేది గమనించి వీడు ఫ్యూచర్లో వ్యాపారస్తుడు అవుతాడు, బాగా చదువుకుంటాడు, ఆధ్యాత్మికవేత్త అవుతాడు, రైటర్ అవుతాడు, ఇలాగని బోల్డంత ఫన్ హ్యావింగ్ ఫంక్షన్ is అన్నప్రాసన. ఓకే, ఈ అన్నప్రాసన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి? చూడ్డానికి సింపుల్గా ఉంటుందండి, but there is lot of science behind it and there are lot of myths also. దీని చుట్టూ చాలా అపోహలు కూడా ఉన్నాయండి, ఎందుకో చెప్తాను. అన్నప్రాసన అనేది ఆరు నెలలు నిండిన తర్వాత, బిడ్డ వయసు ఆరు నెలలు నిండిన తర్వాత నూట ఎనభై రోజులు అనుకోండి, తర్వాత దీన్ని మనం చెయ్యడం శ్రేయస్కరం. దీనికి సైన్స్ ఏంటి అంటే first one year of the life baby లైఫ్లోనండి చాలా crucial for the physical development and mental development of the baby. ఎందుకు అంటే ఫస్ట్ వన్ ఇయర్లో బేబీ బర్త్ వెయిట్ ట్రిపుల్స్ మూడింతలు అవుతుంది, బ్రెయిన్ వెయిట్ కూడా మూడింతలు అవుతుంది, అట్లనే హైట్ ఫిఫ్టీ పర్సెంట్ పెరుగుతుంది. పుట్టినప్పుడు మూడు కేజీలు ఉన్నాడు అనుకోండి, వన్ ఇయర్కి nine nine kgs and fifty centimetres height ఉంటే సెవెంటీ ఫైవ్ సెంటీమీటర్స్ వన్ ఇయర్కి. So for this physical and mental development, brain development to happen, ఈ బిడ్డ యొక్క ఎదుగుదల బాగా ఉండాలి అంటే కనుక so this baby needs right quantity of nutritions, పోషకాహారం బిడ్డకి సమృద్ధిగా కరెక్ట్గా లభించాలి. సో సిక్స్ మంత్సే ఎందుకు? సిక్స్ మంత్స్ వరకు చక్కగా తల్లిపాలు బిడ్డకి అవసరమైన పోషకాలన్నింటినీ అందిస్తుంది. వేరాజ్ ఆఫ్టర్ సిక్స్ మంత్స్ చాలవండి, బేబీ ర్యాపిడ్ గ్రోత్ని తట్టుకోవాలి అంటే మదర్కి వచ్చే ఓన్లీ బ్రెస్ట్ మిల్క్ ఇస్తే చాలదు. అందుకని six months is the ideal time to perform. అన్నప్రాసన చేయడానికి ఆరు నెలల వయసు ఉన్న బేబీ కంప్లీట్ అయిన ఆరు నెలలు నిండిన వయసుకి చెయ్యాలి. ఇది కరెక్ట్. మన పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే ఆరు నెలలు నిండిన తర్వాత ఆరవ రోజు అన్నప్రాసన చేసేయండి, ముహూర్తం గురించి చూడొద్దు అని కూడా చెప్తారు మా పేరెంట్స్, మా పేషెంట్స్ వచ్చేవాళ్ళు. చాలా కరెక్ట్ అండి ఇది. ఎందుకంటే మూఢమనో మంచి రోజులు లేవనో నెల ఆగి చేద్దాంలే అనుకుంటే అది లేట్ అయిపోతుందని పెద్దవాళ్ళు ఆలోచించి ఆరు నెలలు నిండిన తర్వాత ఆరవ రోజుకి చేసేసేయండి, మంచి రోజు తిథి వారం చూడొద్దు అన్నారు. Very true and very nice scientific way of looking at it. Okay, ముహూర్తాలు చూడొద్దు. ఆరు నెలల వయసు నిండిన తర్వాత బిడ్డకి అన్నప్రాసన చేసి ఘన ఆహారాన్ని అందించి బిడ్డ ఎదుగుదలకి తోడ్పడాలి. ఇప్పుడు ఈ టైంలో ఈ ఘన ఆహారం మనం అందించడం బిడ్డకి పోషకాహారం లభించేటట్టు చూడడం ఒకటే కాకుండానండి, మనం ఇచ్చే ఫుడ్ కానీ దాని యొక్క టేస్ట్లు కానీ లేకపోతే అందులో ఉన్న పదార్థాలు కానీ these influence the future food patterns of this baby. అంటే ఫ్యూచర్లో బిడ్డ యొక్క ఆహారపు అలవాట్లని ఈ అన్నప్రాసన దగ్గర నుంచి మనం మొదలుపెట్టి బేబీకి ఇచ్చే ఆహారం అనేది చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. పూర్వకాలం అయితే పోషకాహార లోపం, బిడ్డ బరువు పెరగకపోవడం అనేది మనం ఆలోచించేవాళ్ళం. ఇప్పుడు ఊబకాయం, ఫ్యూచర్లో ఓవర్ వెయిట్, డయాబెటీస్లు ఇవన్నీ రాకుండా కూడా మన బిడ్డల్ని కాపాడాలి అంటే కనుక ఈ కాంప్లిమెంటరీ ఫీడింగ్, మనం ఘన ఆహారాన్ని కరెక్ట్గా సరైన పద్ధతిలో ఇవ్వాలి. ఓకే, సిక్స్ మంత్స్ ముందు ఇవ్వచ్చా? వద్దండి. ఎందుకంటే బిడ్డ అప్పటికి రెడీగా ఉండడు ఫిజికల్లీ అండ్ డెవలప్మెంటల్లీ. రెండోది పేగులు కూడా తయారవ్వవు మనం ఇచ్చే బియ్యం, పప్పులు లాంటి ఆహారం డైజెస్ట్ చేసుకోవడానికి. ఎక్సెప్ట్ కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయండి. ఉదాహరణకి మదర్ మిల్క్ చాలడం లేదు, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అయింది, బేబీకి లిక్విడ్స్ ఇస్తే, పాలు ఇస్తే కనుక విపరీతమైన వాంతులు, గర్డ్ అంటాం, జీఆర్డి, రిఫ్లక్స్ డిసీజ్ అంటాం. అంటే ఇందులో తాగిన పాలు తాగినట్టు బిడ్డ కక్కేస్తున్నాడు, ఎమడడం లేదు అనుకుంటే ఘన ఆహారం అయితే కొంచెం ఈ రిఫ్లక్స్ ప్రాబ్లం తగ్గుతుందన్న ఉద్దేశంతో రేర్గా ఐదు నెలలు ఆ వయసులో doctors may decide to start solid foods. ఆరు నెలల తర్వాత ఏమండి మా ఇంటి ఆనవాయితీ ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అంటుంటారు. వద్దండి, లేట్ అయిపోతుంది, బిడ్డకి పోషకాహార లోపాలు వచ్చే అవకాశాలు ఉంటాయను కొంతమంది యాక్సెప్ట్ చేయరు కూడా. మనం లేటుగా ఇస్తే వాళ్ళు ఇప్పటివరకు హ్యాపీగా పాలు తాగడానికి అలవాటు అయిపోయి యాక్సెప్ట్ చేయకపోవచ్చు. అండ్ సిక్స్ మంత్స్ ఏజ్కి బిడ్డ తయారుగా ఉంటాడండి శారీరకంగా, మానసికంగా. ఒకటి వాడికి he baby can sit with support, కూర్చుంటాడు. And head and neck control, మెడ నిలబెడతాడు. And baby might have already started hand mouth coordination, కనబడ్డాయన్ని చేతితో తీసుకుని నోట్లో పెట్టుకుంటా ఉంటాడు కదా. So that behaviour tells us this baby is ready.
To introduce complementary feeding. ఇంకోటి, అప్పటి వరకు ఆరు నెలల లోపు పిల్లలు ఎక్కువగా లిక్విడ్స్ తాగడానికి అనువుగా ఉంటారు. ఆరు నెలల తర్వాత వీళ్ళు అంతకుముందు వరకు సాలిడ్స్ ఇస్తే నాలుకతో నెట్టేస్తూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళు సాలిడ్స్ని యాక్సెప్ట్ చేసేటట్టుగా ఉంటారు. ఇంకోటి, వీళ్ళకి పేగులు కూడా తయారవుతాయి. మనం ఇచ్చినా సరే ఘన పదార్థాలు అరుగుదల అనేది బాగా అవుతుంది. బేబీ స్టార్ట్స్, చిగుళ్ళు గట్టిపడతాయి, పా పళ్ళు రావడం మొదలవుతుంది. సో పిల్లలు ఈ నోట్లో పెట్టుకుని నవలడాన్ని, చప్పరించడాన్ని ఎంజాయ్ చేస్తారు. సో ఇన్ని కారణాల వల్ల ఆరు నెలలకి బిడ్డకి అన్నప్రాసన చేసి ఘన ఆహారాన్ని ఇంట్రడ్యూస్ ఈ బేబీ ఫ్యూచర్లో ఆరోగ్యంగా ఎదుగుదల ఉండడానికి మనం కరెక్ట్గా ప్లానింగ్ చేసుకోవాలి. So stay informed, stay healthy. Thank you so much. Madhavi, ఒక పిల్లల డాక్టర్గా.